Voice of VSM ఛానల్ను ప్రోత్సహిస్తున్న మిత్రులందరికీ కృతజ్ఞతలు. మీరు మా ఛానల్ First టైం చూస్తున్నారా? ఇప్పుడే subscribe బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సిద్ధాంతి గారు అప్లోడ్ చేసే ఏ వీడియో మిస్ అవ్వకుండా చూడవచ్చు. మీరు మా ఛానల్లో ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారో తెలియజేయండి. గురువు గారు మీ సందేహాలకు సమాధానమిస్తారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2022వ సంవత్సరం జనవరి నెల 15వ తేదీ నాడు వచ్చేటువంటి shani trayodashi, అరుదుగా వచ్చేటువంటి shani trayodashi, ఈ కాలంలో ఈ రోజున ఏ రకమైన పరిహారాలు చేస్తే ఏ రకమైనటువంటి ఇబ్బందులు తొలగుతాయి, అసలు ఎందుకు చెయ్యాలి, ఏ సమస్యకి ఏ పరిష్కారం అనేటువంటి విషయాలన్నీ కూడా కూలంకషంగా తెలుసుకోవటానికి ప్రయత్నం చేద్దాం. ఇది ప్రయత్నం చేసే ముందు ముందు జ్యోతిష్ శాస్త్రరీత్యా నవగ్రహాల్లో శనీశ్వరుడి దిగి ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం, దీన్ని ఎవ్వరూ కాదనలేరు. దీనికి కారణం ఏంటంటే పరాశర స్మృతిలో చెప్పబడినటువంటి విషయాన్ని ఇక్కడ మీకు నేను కొద్దిగా తెలియచేస్తాను. కలియుగంలో పాపగ్రహాధిక్యత ఉంటుంది. అంటే ఎవరి వ్యక్తిగత జాతకంలో అయినా సరే పాపగ్రహాలు గనక బలమైన స్థానాల్లో అనుకూలమైనటువంటి ఫలితాలు ఇచ్చేటట్లయితే వాళ్ళు మంచి స్థితిలో ఉంటారు, మంచి పదవులు పొందుతారు, చక్కగా ఐశ్వర్యాన్ని పొందగలుగుతారు, చక్కటి ఆరోగ్యాన్ని కలిగి ఉంటారు, మంచి ఆయుష్ని కలిగి ఉంటారు. ఇవన్నీ కూడా కలియుగంలో పాపగ్రహాలు ఇచ్చేటువంటి ప్రభావమే. అయితే ఈ పాపగ్రహాలన్నింటిలోకి అత్యంత బలమైనటువంటి గ్రహం శనిగ్రహం. అయితే ఈ శనిగ్రహం యొక్క ప్రభావం ఎంత గొప్పగా ఉంటుందంటే రాత్రికి రాత్రి కోటీశ్వరుడు బికారవుతాడు. ఒక బికారి, అన్నానికి కూడా గతి లేనటువంటి ఒక వ్యక్తి ఒక్కసారిగా కోటీశ్వరుడు అవుతాడు. అంత గొప్ప ప్రభావాన్ని శనీశ్వరుడు ఈ కలియుగంలో ప్రజలందరి మీద చూపించటం అనేటువంటిది జరుగుతుంది. అటువంటి విశిష్టమైనటువంటిది శనిగ్రహం. ఈ శనిగ్రహ ప్రభావాన్ని గురించి నేను ఒక్కొక్కటిగా మీకు తర్వాత వీడియోస్లో తెలియచేస్తాను. ఇక్కడ మనం గమనించాల్సిన అంశం ఏంటంటే, shani trayodashi అని అంటే శనివారం నాడు వచ్చేటువంటి త్రయోదశిని shani trayodashi అంటారు. ఈ shani trayodashi సంవత్సరంలో 2 సార్లు, 3 సార్లు, 4 సార్లు ఇలా వచ్చే అవకాశం ఉంటుంది. కానీ ఈసారి వస్తున్నటువంటి shani trayodashi కొంచెం అరుదుగా వస్తున్నటువంటి shani trayodashi అని చెప్పవచ్చు. ఇక్కడ కారణం ఏంటంటే మకర రాశిలో రవిశనులు కలిసినప్పుడు వస్తున్నటువంటి shani trayodashi ఇది. కొంతమంది ప్రజల్ని గమనిస్తే చాలామంది నిష్కారణంగా ఉద్యోగం పోగొట్టుకుని బాధలు పడుతున్నటువంటి ప్రజలుంటారు. అలాగే కొంతమంది ఎంత చక్కగా సాంప్రదాయబద్ధంగా పద్ధతిగా వ్యాపారం చేసినా కూడా దివాలా తీసినటువంటి వాళ్ళు ఉంటారు. ఇటువంటి వాళ్ళందరినీ మనం చూస్తూ ఉంటాం. ఇదంతా కూడా శని ప్రభావమే. ఒక్క రాత్రికి రాత్రి కోటీశ్వరులైన వాళ్ళు ఉంటారు, అది కూడా శని ప్రభావమే. అటువంటి విచిత్రమైనటువంటి ప్రభావాన్ని శనీశ్వరుడు ఈ కలియుగంలో మనుషుల మీద చూపించడం అనేటువంటిది జరుగుతుంది. కొంతమందిని గమనిస్తే నిష్కారణంగా కష్టాలు పడుతూ ఉంటారు. వాళ్ళ కష్టాలకి ఎండుండదు. అటువంటి వాళ్ళందరూ కూడా నేను చెప్పబోయేటువంటి పరిహారాలని చూసి గమనించి విని పాటించేటట్లయితే ఆ సమస్యల నుంచి బయటపడటానికి ఖచ్చితంగా అవకాశం ఉంటుంది. బయట పడతారా అంటే పడతారు. కానీ ఇక్కడ ఒక ముఖ్యమైన విషయాన్ని మీకు తెలియచేయడానికి ప్రయత్నం చేస్తాను. అదేంటంటే, మిగతా గ్రహాలకి ఎటువంటి పరిహారాలు చేసినా అవి తొందరగా ఫలితాన్ని ఇస్తాయి. కానీ శనీశ్వరుడిలో ఒక గొప్ప విశేషం ఉంది. అదేంటంటే, శని భక్తికి మాత్రమే లొంగుతాడు. అంటే మనం చేసినటువంటి పూజ కానీ పరిహారం కానీ మనం భక్తి ప్రపత్తులతో చేస్తేనే దాని యొక్క ఫలితం అనేటువంటిది ఉంటుంది. అలా కాకుండా నలుగురితో పాటు నారాయణ, గుంపుతో పాటు గోవింద అనే విధంగా గనక పరిహారాలు చేస్తే ఈ శనీశ్వరుడి యొక్క అనుగ్రహం పొందటం కష్టమవుతుంది. కనుక మీరు చేసేటువంటి పరిహారం ఎంత చిన్నదైనా సరే మనస్ఫూర్తిగా భక్తిగా చేయండి. అఖండమైన ఫలితాన్ని ఇచ్చేటువంటి గ్రహం శనీశ్వర గ్రహం. కనుక నేను చెప్పిన అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకోండి. రేపు వచ్చేటువంటి shani trayodashi రోజున మీరు ఎవరైతే అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉంటారో వారు శివాలయానికి వెళ్ళి లేదా మీ ఇంట్లో అయినా సరే శుభ్రంగా తలస్నానం చేసి ఒక ఇనప ప్రమిదని, ఒకవేళ అది దొరకకపోతే మట్టి ప్రమిదల్ని రెండు తీసుకుని నల్లటి ఒత్తులు తెల్లటి ఒత్తులు కలిసి ఉన్నటువంటి ఒత్తులతో దీపారాధన చెయ్యాలి. ఎలా చెయ్యాలంటే ఆ నూనెని తయారు చేసే విధానం కూడా చెప్తాను. ఆవు నెయ్యి, ఆముదము, నువ్వుల నూనె ఈ మూడిటిని కలిపి ఒక సీసాలో భద్రపరుచుకుని నేను చెప్పినట్లుగా ఈ ఇనప ప్రమిదలు రెండు తీసుకొని దాంట్లో ఈ రెండు నలుపు తెలుపు కలిసినటువంటి ఒత్తులను వేసి దీపారాధన చేసి శనీశ్వరుడి యొక్క స్తోత్రాన్ని గనక చేసేటట్లయితే ఎవరైతే అనారోగ్యవంతులుంటారో వాళ్ళ యొక్క అనారోగ్యం అనేటువంటిది క్రమంగా తొలగిపోతుంది. ఎవరైతే 19 శనివారాల పాటు రేపు shani trayodashi నాడు మొదలుపెట్టి 19 శనివారాలు చేస్తారో ఎంతటి దీర్ఘకాలిక రోగులైనా సరే ఆ రోగాల నుండి విముక్తిని పొందుతారు. ఈ కలియుగంలో నీళ్లు కల్తీ, నిప్పు కల్తీ, మనిషి కల్తీ, మనసు కల్తీ, ఆహారం కల్తీ, గాలి కల్తీ, ఇన్ని కల్తీల మధ్య అనేక రకాలైనటువంటి అనారోగ్యాల బారిన పడుతున్నటువంటి ప్రజలకి ఇది ఒక అద్భుతమైనటువంటి పరిష్కారం. దీన్ని రేపు shani trayodashi నాడు కనీసం ఒక్కరోజు చేసినా కూడా ఈ బాధల నుంచి సునాయాసంగా బయటపడగలుగుతారు. ఇక ఎవరైతే సంతానపరమైనటువంటి సమస్యలతో బాధపడుతూ ఉంటారో వారు రేపు shani trayodashi రోజున ఉదయం స్నానం చేసి మీ దగ్గరలో ఉన్నటువంటి రావి చెట్టు దగ్గరకు వెళ్ళి నీళ్లలో మినుములు నువ్వులు కలిపి ఆ నీళ్లని రావి చెట్టు మొదట్లో పోసి 26 ప్రదక్షిణలు గనక చేసేటట్లయితే సంతానపరమైనటువంటి చిక్కులన్నింటి నుంచి కూడా బయటపడగలుగుతారు. ఇది అత్యంత రహస్యమైనటువంటి తంత్రం. ఈ రెండు తంత్రాలు చాలా విశిష్టమైనవి. సద్య ఫలాలు అంటే కలియుగంలో పూజ, జపం, హోమం ఇవన్నీ కూడా అద్భుతమైన ఫలితాలను ఇస్తాయి. కానీ ఇవన్నీ ఖర్చుతో కూడుకుని ఉన్నప్పుడు, అవి మీరు చెయ్యలేనప్పుడు ఇటువంటి తంత్ర ప్రక్రియల్ని గనక పాటించగలిగితే సమస్యల నుంచి సునాయాసంగా బయటపడగలుగుతారనేటువంటి ఉద్దేశంతోనే ఈ తంత్రాలను మీకు తెలియజేయటం జరుగుతోంది. ఇక ఎవరైతే దరిద్ర బాధలు పోయి లక్ష్మీ కటాక్షాన్ని కోరుకుంటారో వారు ఈ shani trayodashi రోజున కృష్ణ విగ్రహాన్ని ఇంటిలో పెట్టుకుని, కృష్ణ విగ్రహం అంటే మనకి బయట అమ్మేటువంటి కృష్ణుడి యొక్క బొమ్మల్లో ఏదైనా సరే ఒక కృష్ణుడి యొక్క ప్రతిమని తీసుకొచ్చి ఇంటిలో పెట్టి ప్రతిరోజు పూజిస్తూ, ముఖ్యంగా shani trayodashi నాడు పూజించి ఓం నమో నారాయణాయ అనేటువంటి మంత్రాన్ని 108 సార్లు జపించేటట్లయితే సమస్త దరిద్ర బాధలు తొలగిపోతాయి. ఇక లక్ష్మీ కటాక్షం కావాలనుకున్నటువంటి వారు ఎవరైనా సరే ఒక చిన్న పని చెయ్యాలి. అదేమిటంటే శనీశ్వరుడికి ప్రీతిపాత్రమైనటువంటి వస్తువులు కొన్ని ఉన్నాయి. ఆ వాటిలో మొదటిది నల్లని ఆవు, ఇంద్రనీలమణి, నువ్వుల నూనె, మినుములు. ఇవన్నీ కూడా శనీశ్వరుడికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి వస్తువులు.
వీటిల్లో మీకు లభ్యమైనటువంటివి, మీకు చేతనైనటువంటివి ఈ shani trayodashi నాడు సదక్షిణాపూర్వకంగా ఒక నల్లటి బ్రాహ్మణుడికి దానం చేసేటట్లయితే అఖండమైనటువంటి ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. ఇక ఎవరెవరైతే ఏ ఏ బాధలు పడుతున్నారో ఆ ఇబ్బందుల్ని గమనించుకొని వాటికి సంబంధించిన నేను చెప్పినటువంటి తంత్రపరమైనటువంటి పరిహారాలను చేసేటట్లయితే ఆ సమస్యల నుంచి సునాయాసంగా బయటపడగలుగుతారు. మనం సహజ సిద్ధంగా కలియుగంలో ఉన్నాం. ముక్కు మూసుకుని తపస్సు చేసుకుంటూ అడవుల్లో నివసిస్తాను, నాకేమీ అవసరం లేదు అని బ్రతకడానికి వీలైనటువంటి ఈ కలిధర్మంలో జీవిస్తున్నప్పుడు ప్రతి మనిషికి ఎంతో కొంత కొన్ని అవసరాలుంటాయి, కొన్ని ఇబ్బందులుంటాయి. వాటిని తొలగించుకోవడానికి ఇప్పుడు వచ్చేటువంటి ఈ shani trayodashi ఒక అద్భుతమైన అవకాశంగా తీసుకుని ఈ శని బాధల నుంచి విముక్తిని పొంది సమస్తమైనటువంటి కాంక్షితాలని నెరవేర్చుకుంటారని, నెరవేర్చుకోవాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.